గణపతిగం హవామహే కవిం కవీనామశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతభిస్సేత సాదనం ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజనేవతే నామ విద్రీవదో గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవ మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నమో అస్తు సర్పేభ్యో ఏ కేశ పృథివీమనో ఏ అంతరిక్షే ఏ దివిదేభ్యः సర్పేభ్యో నమః. ఏ దోరోచన దివో ఏ వాస ఇదకం సర్పేభ్యో హవిరస్తు జిష్టం ఆశ్రేషా येషామదిగంతి చేతः ఏ అంతరిక్షం పృథివీం క్షయంతి తేన సర్పాసోహవమాకమిష్టాः ఏ రోచనే సూర్యస్యాపి సర్పాः యదివం దేవీమనుసంచరంతి येషామాశ్రేషా అనగంతికం తేభ్యः సర్పేభ్యో.
ఏది వచ్చిందో తీసుకుంటారు. తిరిగి తెస్తా తెస్తాను. ఇంకోండి, ఓకేనా?
ఓం కేశవాయ స్వాహ. శ్రీ సీతారామాభ్యో నమః. సర్వేభ్యో మహాజనేభ్యో నమః. అయం ముహూర్త శుభముహూర్తో అస్తు. రెండు గింజలు అక్షతలు తీసుకుని వాసన చూసి ఎడం చేతి చూపించి వెనక్కేసి ముక్కు పట్టుకుని ప్రాణాయామం చేయాలి. ఈ పక్క నుంచి ఈ పక్క నుంచి చేయాలి. ఈ పక్క నుంచి ఉత్తిష్టంతో భూతశాలాయ బ్రహ్మకర్మ సమారంభే. ఓం భూః ఓం భువః ఓం స్వః ఓం మహః ఓం నమః ఓం భవః ఓం సత్యం వత్సల్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో నః ప్రచోదయాత్. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అత్యంత ప్రీతమైనటువంటి రోజు వేళ. ఈ రోజున స్వామివారిని ఎవరైతే దర్శిస్తారో స్వామివారికి విశేషమైనటువంటి అనుగ్రహం వల్ల మనందరికీ కూడా సమస్తమైనటువంటి సర్పదోషాలు, నాగదోషాలు ఇటువంటి దోషాలు ఏమైనా ఉంటే అవన్నీ స్వామివారి ఆలయంలో విశేషమైనటువంటి సమస్తమైనటువంటి గ్రామ ప్రజలందరూ కూడా స్వామివారిని దర్శించుకుని స్వామివారికి జరిగేటువంటి ఈ యొక్క విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు పాల్గొని స్వామివారి అనుగ్రహం పొందవలసిందిగా విజ్ఞాపన చేస్తూ స్వామివారి అభిషేక కార్యక్రమాన్ని ప్రారంభం చేస్తూ ఉన్నారు. మొట్టమొదటిగా గణపతి పూజా కార్యక్రమం చేస్తూ ఉన్నారు దంపతులతోటి. ఓం శ్రీ మహాగణాధిపతి ఓం జగదాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం వినాయకాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం బాలచంద్రాయ నమః. కలకట్టుకొని నమస్కరోమి. జై బోలో గణేష్ మహారాజ్ కీ. జ్యేష్ఠాయ విశ్వాహు
అని కొద్దిగా ఉండొచ్చు, కొద్దిగా ఉండొచ్చు. అవి ఎక్కడ తీసావు ఇందాక ఇందాక ఎక్కడ తీసావు?
సహస్రాక్షాయ.
కానీ ఏ పని పర్లేదు, లేట్ పర్లేదు, ఏం పర్లేదు,
జ్యేష్ఠాయ గణిష్ఠాయ నమః పూర్వజాయ చాపరజాయ నమః మధ్యమాయ చాపగర్భాయ నమః రఘణ్యాయ దుర్ధ్యాయ నమః సౌభ్యాయ ప్రతిసర్గాయ నమః యామ్యాయ దక్షిణ్యాయ నమః వర్గాయ రహ్యాయ నమః స్వర్గాయ రావసాన్యాయ నమః మాన్యాయ కక్ష్యాయ నమః శ్రవాయ పరిశ్రవాయ నమః హర్షాయ రాజరథాయ నమః శూరాయ చావభంగతే నమః రుగ్మణే తవ రుగ్మణే నమః రుగ్మణే చ దవసనే నమః శ్రద్ధాయ శ్రుతసేనాయ నమః దుర్భ్యాయ చాహనన్యాయ నమః దుష్కరే తత్ర వృషాయ నమః రథాయ గంభీరాయ నమః శంకరే చ ధర్మదే నమస్తే వేద విభే నమస్వాగధాయ ధర్మదే నమః సత్యాయ నమస్కాయ నమః కాక్యాయ గణేశాయ నమః సూర్యాయ పారాయ నమః శంభవే తమయ భవే నమః శంకరాయ నమః నమః శివాయ సుందరాయ నమః తేక్షాయ గౌర్యాయ నమః పార్కాయ వార్కాయ నమః ప్రదరణాయ వత్తరణాయ నమః తారకాయ లాక్షాయ నమః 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 మత్కేభ్యः ద్రాపేంధస్పరతద్రణీర్లోహిత येषां పురుషాణామేషాం పశూనాం జీవసే మాకోరుద్రాగ దివసే కవర్తనే క్షగద్వీరాయ ప్రభరామహే మతమిధాన శవస.
వచ్చేస్తాను నువ్వు.
పుష్కరస్రగ్యశోభశక్తిహస్తం పూజం పుష్కరస్రగ్యశోభగంధమకంఠం పూజం ముఖాన్ ముఖాన్ పూజం సర్వేనాధీశాన్ మహానాసికాం పూజం షణ్నేత్రాన్ మహానేత్రాన్ పూజం హిరణ్యకుండలకర్ణాన్ మహాకర్ణాన్ పూజం భారణ కృష్ణాన్ మహాన్ పూజం వేద సర్వవేద్యాన్ మహాజగాన్ పూజం సర్వజగత్ తారకాసుర సంహారణ రక్ష దేవసేనాపతయ నమః ప్రాజ్ఞాన భవం కృపాలయం భక్తవత్సరాన్ భవ ఉమాసుతాన్ భవం శక్తిధరాన్ భవ కుమారాన్ భవ క్రౌంచధారణాన్ భవ సేనానియన్ భవ అగ్నిజన్ భవ విశాఖాన్ భవం శంకరాత్మజాన్ భవ స్వామిన్
అదిగా తీర్థం ఇస్తారు.
అగ్నిగర్భాయ మహాశమే గర్భాయ రుద్ర తేజస్వేణ నమః గౌరేంద్ర పద్మ భాస్కరాయ నమః దేవసేనాపతే నమః వైరాయ నమః ద్వైమాతర మనోహరాయ నమః శ్రీవల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమో నమః.
తీర్థం కొబ్బరికాయ ఇచ్చారా?
ఓం మహాబలియే నమః. ఓం శ్యామతనమే నమః. సర్వాభరణభూషణాయ నమః. పీతాంబరాయ నమః. దుర్గాయ నమః. దివ్యాయ నమః. ప్రజాపతే నమః. బ్రాహ్మణే నమః. నమః. జ్వాలామిత్రే నమః. లంబాయ నమః. దుర్గమాయ నమః. దేవ్యే నమః. తారకే నమః. జగత్రయాయ నమః. ఓం శుభమంగళాయ నమః. ఓం సూర్యాయ నమః. మహేశ్వరాయ నమః. మహాకాళాయ నమః.
అదిగా తీర్థం ఇస్తారు.
రస్మయస్తస్కందదాసందాభయస్పందయహమాభవతరమస్తకహస్కమధ్యవనిఘానీయోర్భాగవస్థితః
కొబ్బరికాయ.
అలానా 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 నీకెందుకు? మీరు పోసేసుకోండి. ఆడు అప్పుడు రాడేమో, పడుకున్నాడు కారులో. మురళి కారులో పడుకున్నాడు, మాకు తెలియదు.
ఇగో
దీపరాన్ని చేసేసుకోండి.
దేపరం చేయమంటా వీడియో తెస్తా.
ఇదిగో తీసుకుంటారు, ఇంకా వస్తారు, ఇంకా రాలేదు.
పదింటికి వస్తారు.
ఇదిగో డబ్బు నీకు.
హర హర గోవిందా.
ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి.
బాబు నేను దాచుకోమల్లా చెరువులో ఇవ్వాల.
సువర్ణ మంత్ర పుష్పం.
ఎవరు ఎన్ని ఉన్నాయి? ఎవరు ఎవరు ఏమండి?
మరి అటు పెట్టుకో, ఎవరన్నా వస్తే మళ్ళీ తగులుతుంది.
చిన్న వచ్చినారా?
ఇటు పెట్టు, ఇటు పెట్టు.
ఏది
వెళ్ళు.
పట్టుకోండి, ఇదిగో పెట్టండి. కార్తీక వెలుగుతున్నాయి.
రెండు వెలుగుతున్నాయి చూడు, ఏమనాలి?
ఒత్తును తీసుకుని వైకుంఠాన్ని ప్రసాదించు స్వామి. కార్తీక దామోదర, కార్తీక దామోదర. ఒత్తులో నలకలుంటాయి, వద్దు.
వజ్రాంచ కంబలం
కంబలం శంఖపాల శంఖపాల ధృతరాష్ట్రం తక్షకం కాళీయం తదా ఏతాని నవనామాని నాగానాంచ నాగానాంచ మహాత్మనే కా సాయంకాలే పఠే నిత్యం ప్రాతకాలే విశేషతః తస్మై విషభయం నాస్తి సర్వస్త్ర విజయీ భవేత్.
కుంతపాల రాష్ట్రం రక్షకం కాళీయంపత ఏతాని నవనాని నాగరాంచ మహాత్మనే సాయంకాలే పఠేత్యం ప్రాతకాలే విశేషతః కస్మై నాస్తి సర్వస్త్ర విజయ భవేత్.
మొత్తం అన్నీ వేసావా? దండం పెట్టుకో. త్యాగేసావా? బొరగుంజు.
ఏ శ్రీ.
లేవా?
అభివృద్ధికి సంకల్పం చేశారు కమిటీ పెద్దలు. ఆ విధంగా స్వామివారికి ఎంతో సుందరమైనటువంటి ప్రహరీ గోడ, అలాగే ప్రాకారం అంతా కూడా నిర్మాణం జరుగుతూ ఉంది.
అనే లేదనే ఊళ్ళో తెచ్చామనే, ఊళ్ళో ఊళ్ళో
స్వామివారికి జరిగేటువంటి యొక్క మహత్తరమైనటువంటి కార్యక్రమంలో భక్తులందరూ కూడా ధన రూపంలో, వస్తు రూపంలో స్వామివారికి మీ యొక్క సహాయాన్ని అందజేసి స్వామివారికి సంకల్పం చేసినటువంటి ఎంతో సుందరమైనటువంటి
ఇక్కడ కాదనే, ఇది కాశీ దగ్గర గారి బాగానే ఉంటుందన్న. నెంబర్ నా దగ్గర లేదన్న, ఎందుకని వెళ్తే వేసేస్తారన్న.
ఆలయ అభివృద్ధి కార్యక్రమంలో అందరూ కూడా పాలు పంచుకోవాల్సిందిగా విజ్ఞాపన చేస్తూ, అలాగే ఇప్పటికే కొంత పని పూర్తయింది, ఇంకా కొంత పని ఉంది ఆలయంలో అభివృద్ధి కోసం.
ఇప్పుడు టైం పెద్ద ఎంత గారి బాగానే ఉంటుంది వాళ్ళ దగ్గర.
మళ్ళీ సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి అంటే మళ్ళీ కరెక్ట్గా ఒక నెల రోజులు అనమాట. ఎల్లుండికి ఒక నెల రోజుల్లో మళ్ళీ సుబ్రహ్మణ్య షష్ఠి వస్తుంది. అప్పటిలోపు ఆలయాన్ని ఇంకా సుందరమైనటువంటి ఆలయం కింద నిర్మాణం చేయడానికి సంకల్పం చేశారు. కాబట్టి భక్తులందరూ కూడా ఈ యొక్క ఆలయ అభివృద్ధిలో పాలు పంచుకుని మీ యొక్క సహాయ సహకారాలు కమిటీ వారికి అందజేయాల్సిందిగా విజ్ఞాపన చేస్తూ ఉన్నారు. ఈ ఆలయం అనేది ఒకరికి సంబంధించింది కాదు, కమిటీ వాళ్ళు కడతారులే మనకెందుకు అనుకోవడానికి అనుకోవడానికి వీలు లేదు. ఎందుకంటే మనం అందరం వచ్చి దండం పెట్టుకున్నాం, మనం అనుకునేటువంటి పనులన్నీ కూడా తీరుతున్నాయి స్వామివారి యొక్క మహిమ వల్ల. కాబట్టి ఈ యొక్క ఆలయం అంటే మొత్తం అందరిది సంబంధించింది, కేవలం ఒకరికే సంబంధించింది కాదు. కాబట్టి భక్తులందరూ కూడా దృష్టిలో పెట్టుకుని స్వామివారి యొక్క ఆలయ నిర్మాణానికి సహకరించవలసిందిగా విజ్ఞాపన చేస్తూ ఉన్నారు. అలాగే ఆలయ నిర్మాణ అభివృద్ధికి ఇచ్చేటువంటి దాతలు ఎవరైనా ఉంటే కనుక ఆలయ ధర్మకర్త కుంకట్ల నాగేంద్ర కుమార్ గారు ఉన్నారు, వారిని సంప్రదించండి. వారు ఆలయం పక్కనే ఉన్నారు, వారిని సంప్రదించండి. మీరు ఏమి ఇవ్వాలనుకుంటున్నారో ధన రూపంలో కానీ వస్తు రూపంలో కానీ ఏమైనా ఇచ్చేటువంటి ద్రవ్యాలు ఏమైనా ఉంటే కనుక వాళ్ళని సంప్రదించి వాళ్ళ యొక్క నిర్ణయం తీసుకుని దాని మేరకు మీరు ఇచ్చేటువంటి ద్రవ్యం వాళ్ళకి అందజేయండి. అలాగే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి మౌతులు వినిపిస్తాయి, బయట ఉన్నటువంటి వాళ్ళకి వినిపించవు. కాబట్టి బయట ఉన్నటువంటి వాళ్ళకి కూడా మీరు వెళ్ళి చెప్పండి, ఇలాగ ఆలయం నిర్మాణం చేస్తున్నారు, అభివృద్ధి కోసం సహాయ సహకారాలు అందించవలసిందిగా విజ్ఞాపన చేస్తున్నారని చెప్పి అందరికీ కూడా చెప్పండి. అలాగే ఈరోజు నాగుల చవితి మహాపర్వని స్వామివారికి ఎంతో విశేషమైనటువంటి రోజు. స్వామివారు నాగ సర్ప రూపంలోకి అవతరించినటువంటి రోజు ఈ యొక్క నాగ చవితి. ఈ రోజున స్వామివారిని అర్చన చేసుకుంటే ఎంతో విశేషమైనటువంటి ఫలితాలు ఇస్తాయని శాస్త్రం చెబుతోంది. కాబట్టి భక్తులందరూ కూడా స్వామివారి ఆలయంలో
జరగాలి.
దక్షిణ పల్లెల్లో వేయండమ్మా.
కనకరాజు గారు స్వామివారికి నూట పదహారు రూపాయలు చందాగా సమర్పించారు. మారిశెట్టి కనకరాజు గారు స్వామివారికి నూట పదహారు రూపాయలు సమర్పించారు. కార్తికేయరెడ్డి రెడ్డి పేరు మీద వంద రూపాయలు చందాగా సమర్పించారు. రెడ్డి చక్రిగారెడ్డి పేరు మీద రెండు వందల రూపాయలు స్వామివారికి సమర్పించారు. ఉత్తర వాస్తవ్యులు అద్దాల సుబ్బలక్ష్మి గారు స్వామివారికి వంద రూపాయలు చందా సమర్పించారు. ఉత్తర వాస్తవ్యులు సుబ్బలక్ష్మి గారు స్వామివారికి వంద రూపాయలు చందా సమర్పించారు.
పైకి వేయకూడదండి, తల మీద వేయాలి.
పెద్దవారు చిన్నపిల్లలు కూడా ఉన్నారు. ఇది గమనించి
అయ్యయ్య ఎలా
తీసుకో.
మన.
ఏరి నాగన్న బావి నీళ్ళకెళితే నాగన్న బావిలో ఉన్నావా నాగన్న బాలా నాగువయ్యో నాగన్న.
దిగు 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 నాగ నాగన్న దివ్య సుందర నాగో నాగన్న దిగు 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 నాగ నాగన్న దివ్య సుందర నాగో.
బయటికి రా.
మంగళం శుభమంగళం మా నల్లనయ్యకు మంగళం, మా నల్లనయ్యకు మంగళం, మా చల్లనయ్యకు మంగళం. గోవింద హరి గోవింద హరి జై జై జై. సుఖో భవంతు లోకా సమస్తా సుఖినో.
ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ.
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 మొఖం లేకు,
రఘుకుల తిలక రఘురామచంద్ర సీతాపతే శ్రీరామచంద్ర.
వెనక్కుండండి.
ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ.
ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ.
యదుకుల భూషణ యశోదనందన రాధాపతే గోపాలకృష్ణ. యదుకుల భూషణ యశోదనందన రాధాపతే గోపాలకృష్ణ. ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ.
ముఖం తీ, వెనక్కి పక్క పెట్టు.
ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ.
పన్నగభూషణ కైలాసవాస గౌరీపతే శివ శంభో శంకర. పన్నగభూషణ కైలాసవాస గౌరీపతే శివ శంభో శంకర. ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ.
ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ.
రాక్షసమర్దన శ్రీరామదూత అంజని పుత్ర జయ జయ హనుమ. రాక్షసమర్దన శ్రీరామదూత అంజని పుత్ర జయ జయ హనుమ. ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ.
అచ్చా, అటు పెట్టిన వైర్ దాటిచ్చేసి.
ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ.
పావుని తట్టుకోసారి. అవి ఎదరగట్టానా వైర్ దాటిచ్చేసి.
కాషాయాంబర శ్రీలక్ష్మీవాస షిరిడీపతే శ్రీ సాయినాథ. కాషాయాంబర శ్రీలక్ష్మీవాస షిరిడీపతే శ్రీ సాయినాథ. ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ.
ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ.
వీడియో పాణి పాణి వెనక్కి వెళ్ళాలి, గుడికి పడి.
శ్రీ వెంకటేశ శ్రీ శ్రీనివాస శ్రీ తిరుమలేశ శ్రీ వెంకటేశ. శ్రీ వెంకటేశ శ్రీ శ్రీనివాస శ్రీ తిరుమలేశ శ్రీ వెంకటేశ. ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ.
అమ్మా నాని ఇదిగో.
ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ.